If we confess our sins, God is faithful and righteous to forgive us all our sins.
మన పాపములను మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించును.
Jesus died for all our sins.
ఎందుకంటే మన పాపముల గురించి యేసు వారు మరణించారు.
It says here, God will forgive you only if you confess your sin.
నీ పాపాన్ని నువ్వు ఒప్పుకుంటేనే దేవుడిని క్షమిస్తాడని ఇక్కడ రాయబడి ఉంది.
If you commit a sin and you don't confess it, it will not be forgiven.
ఒకవేళ నువ్వు పాపం చేసి ఒప్పుకున్నట్లయితే నీకు క్షమాపణ లభించదు.
Every day when we go to bed at night, we must confess all the sins that we remember that we did that day.
కాబట్టి ప్రతిరోజు కూడా మనం నిద్రపోయే ముందు ఆ రోజు మనం చేసిన పాపాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని ఒప్పుకోవాలి.
Good habit for grown-up people and children to practice.
అది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఆ విధంగా అభ్యాసం చేయటం అనేది ఎంత మంచి అలవాటు అది.
When you go to bed,
నీవు నిద్ర ఉపక్రమించే ముందు
take 2 minutes.
2 నిమిషాల సమయం తీసుకో.
Only you need only 2 minutes
2 నిమిషాలు చాలు.
to pray to God.
ప్రార్థన చేయి దేవునికి.
Lord, I'm sorry I did these things today. Please forgive me.
ప్రభా, నేను ఈ విషయాలు చేశాను, దయచేసి నన్ను క్షమించు.
Or I spoke something rudely or angry to somebody else.
లేకపోతే ఎవరి మీద కోపంగా మాట్లాడాను, కఠినంగా మాట్లాడాను.
Please forgive me.
దయచేసి నన్ను క్షమించు ప్రభా.
If that person is in your house, you must go and ask that person's forgiveness also.
ఒకవేళ ఆ వ్యక్తి మీ ఇంట్లో ఉన్నట్లయితే వెళ్ళి అతన్ని కూడా క్షమాపణ అడగాలి.
Person is somewhere else, you say, Lord, I will ask that person's forgiveness tomorrow.
ఒకవేళ ఆ వ్యక్తి దూరంగా ఉన్నట్లయితే, ప్రభు, ఆ వ్యక్తిని నేను రేపు అడుగుతాను క్షమాపణ.
So when you get angry with somebody,
ఎవరి మీద నీ కోపం వచ్చినట్లయితే
it's a sin.
అది పాపం.
If a husband or wife, you shout at each other, that's a sin.
భార్యాభర్తలు ఒకరి మీద ఒకరు అరుచుకుంటున్నట్లయితే అది కూడా పాపం.
All husbands and wives shout at each other.
కాబట్టి భార్యాభర్తలు అందరూ కూడా ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ ఉంటారు.
But if we are filled with the Holy Spirit, we can overcome it, that we will stop shouting at each other.
కానీ మీరు పరిశుద్ధాత్మతో నింపబడినట్లయితే మీరు దాన్ని జయించి మీరు అలా అరుచుకోవటం మానేస్తారు.
And we can all come to that life.
మనందరము కూడా ఆ జీవితంలోనికి ప్రవేశించవచ్చు.
I know when I first got married, I also used to get angry with my wife.
నాకు కూడా వివాహమైన క్రొత్తలో నా భార్య మీద నాకు కోపం వచ్చేది.
But that has gone from my life now.
కానీ నా జీవితంలోంచి అది వెళ్ళిపోయింది ఇప్పుడు అయితే.
For many, many years.
అనేక సంవత్సరాల నుంచి.
There's no anger in our home.
మా ఇంట్లో కోపం లేదు ఇంకా.
Because Jesus has given us victory.
ఎందుకంటే దేవుడు మాకు జయాన్ని ఇచ్చాడు.
We don't have to keep on confessing. We can get victory.
మనం ఏదో ప్రతిసారి పాపం చేసి ఒప్పుకోవటం అలానే కాదు, కానీ మనం జయాన్ని పొందొచ్చు.